ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాలను జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా గుర్తిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇందుకోసం ప్రత్యేకంగా వీరికి అంటే పంచాయతీ సెక్రటరీలు ఎవరు ఉంటారో వీరందరికీ కూడా జాయింట్ సబ్ రిజిస్టర్ ఆ కార్యాలయానికి సంబంధించిన అధికారాలు ఏవైతే ఉంటాయో అటువంటి అధికారాలను కూడా వీరికైతే ఇవ్వడం జరిగింది. అయితే ఒక పంచాయతీ సెక్రటరీలకు మాత్రమే కాదనమాట, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలకు కూడా ఈ జాయింట్ సబ్ రిజిస్టర్లుగా గుర్తింపిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడంతో సో రిజిస్ట్రేషన్కి సంబంధించి అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి వీరికైతే హక్కులు అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే మనకి ఇటీవల కాలంలో జగనన్న ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు అయితే తీసుకొస్తుందన్నమాట. ఎక్కడో రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోకుండా వారి సొంత ఊర్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తూ ఉందన్నమాట.